రాష్ట్ర వ్యాప్తంగా చంద్రబాబు ప్రభుత్వం పరిశ్రమల పేరుతో రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాము అనే పేరుతో లక్షల ఎకరాలు భూసేకరణ చేస్తూ ఉన్నాడు. వాస్తవం చెప్పాలంటే రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారంగా భూమిని సేకరించాలి. అదైతే రైతాంగానికి నష్టపరిహారం ఎక్కువ ఇవ్వాల్సి ఉంటుంది. అట్లాగే వ్యవసాయ కూలీలకి, చేతి వృత్తిదారులకు కూడా పెన్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి అంటే ఆ చట్టాన్ని పక్కన పెట్టి ల్యాండ్ పూలింగ్ పేరు మీదుగా లేదా రైతులతో ఒక అండర్స్టాండింగ్ పేరు మీదుగా భూమిని తీసుకుంటున్నాడు. ఈరోజు ఆదానికి కానీ అంబానీకి కానీ వాళ్ళ పరిశ్రమలకి అప్పగించే భూమిని ఇదే విధంగా అప్పగిస్తున్నాడు. ఇది చాలా దుర్మార్గం. జగన్ ప్రభుత్వం ఈ విధంగా చేసినప్పుడు జగన్ని నిలేసాం. అప్పుడు చంద్రబాబు కూడా జగన్ ప్రభుత్వం దుర్మార్గంగా ఆదానికి అంబానీకి అమ్ముడైపోయాడు అని చెప్పాడు. ఇప్పుడు చంద్రబాబు కూడా అదే విధంగా చేస్తున్నాడు. అప్పుడు ఆదానితో జగన్ ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు బిగించడానికి ఒక ఒప్పందం చేసుకుంటే లోకేష్ గారు ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తే విద్యుత్ వినియోగదారుల మీద నాలుగు రెట్లు బిల్లు పడిపోద్ది, నేను మీకు అండగా ఉంటాను, వాటిని పగలగొట్టండి అని పిలిపించాడు. కానీ ఈరోజు చంద్రబాబు, లోకేష్ ఆదానితో కుమ్మక్కై అన్ని చోట్ల కూడా స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నాడు. కాబట్టి మేము ఈరోజు ఈ గుత్తిలో జరిపే సదస్సు యొక్క ప్రయోజనం మూడు. ఒకటి, ఎవరైనా సరే సోలార్కి కానీ పవన విద్యుత్ కానీ ఇతర పరిశ్రమలు కానీ భూసేకరణ చేస్తే రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారంగా తీసుకోవాలి, అంతే తప్ప రైతాంగాన్ని మోసం చేయొద్దు. రెండో డిమాండు, ఏదైతే ఆదానితో కుదుర్చుకున్నాడో ఆ స్మార్ట్ మీటర్ని రద్దు చేయాలి. మూడోది, ట్రూ అప్ ఛార్జీల పేరు మీదుగా ప్రజల మీద సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు భారాలు వేశాడు. ఆ ట్రూ అప్ ఛార్జీల్ని ప్రభుత్వమే భరించాలి. ఆ విధంగా భరించే వరకు కూడా మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, ఇతర సోదర సంఘాలు కూడా కలుపుకుని పోరాటం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నా పేరు దడాల సుబ్బారావు, రాష్ట్ర అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం.
వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ప్రధానంగా భూసేకరణకు జరుగుతున్న ప్రాంతంలో ఈ యొక్క గుత్తి మండలంలోనే భూసేకరణ పరిశ్రమల పేరుతో ముద్దు ముద్దు పేర్లు పెట్టి సుమారుగా గుత్తి మండలంలోనే కేవలం ఐదు గ్రామాల్లోనే రెండు వేల ఎకరాలు ఈరోజు భూసేకరణ చేస్తా ఉన్నారు. అందులో బలవంత భూసేకరణ చేస్తామని చెప్పేసి రైతులు గగ్గోలు పెడతా ఉన్నారు. అదేవిధంగా ఈ భూసేకరణ చేసే ప్రాంతాల్లో కనీసం వ్యవసాయ కూలీలకి ఒక్కరికి కూడా నష్టపరిహారం ఇచ్చిన పరిస్థితి లేదు. కనీసం గ్రామ సభలు కూడా నిర్వహించిన పరిస్థితి లేదు. దౌర్జన్యంగా భూసేకరణ చేస్తా ఉన్నారు. ఆ గ్రామాల నుంచి రైతులను దూరం చేస్తున్నారు, కూలీని దూరం చేస్తా ఉన్నారు. భూమి నుండి కూలీని రైతుని దూరం చేశారంటే తల్లి నుండి బిడ్డను వేరు చేసినట్టు అని చెప్పేసి మేము వ్యవసాయ కార్మిక సంఘం ఖచ్చితంగా చెప్తా ఉన్నాం. ఎందుకంటే నిజంగా భూమి లేకపోతే వ్యవసాయం లేదు, వ్యవసాయం లేకుంటే వ్యవసాయ కూలీలు లేరు. అందుకనే రైతులు కూలీ లేకపోతే వ్యవసాయం లేదు. ఇవన్నీ లేకపోతే భవిష్యత్తు గ్రామీణ ప్రాంతాల్లో గ్రామాలే ఉండవు. అందుకనే గ్రామాలు ఉండాలి, వ్యవసాయం బతకాలి, పరిశ్రమలు కూడా రావాలి. అంటే నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించాలి. మళ్ళీ ఈ పరిశ్రమల ద్వారా వాళ్ళు చెప్పాలి, ఈరోజు ఎంతమంది భూములు ఈరోజు రెండు వేల ఎకరాలు సేకరించారు కదా, ఇప్పటి వరకు ఎంతమంది నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇచ్చారని చెప్పేసి సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కానీ పేరుకు మాత్రం నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని ఆశ చెప్తా ఉన్నారు. రైతులకు మిమ్మల్ని లక్షలాధికార రైతులు చేస్తామని చెప్పేసి మోసం చేస్తా ఉన్నారు. కానీ భూ రైతులకి న్యాయం జరగలేదు. ఈరోజు నిరుద్యోగులకి ఉద్యోగాలు రాలేదు. కానీ భూమి మాత్రం కోల్పోతా ఉన్నారు. భూమి పోయిన తర్వాత రైతులు కూలీలు మాత్రం భూమి నుండి దూరమై ఈరోజు పట్టణాలకు హైదరాబాద్, బొంబాయి లాంటి వలసలు పోతా ఉన్నారు. అందుకని వ్యవసాయ కార్మికులు దీన్ని ఖండిస్తా ఉన్నాం. నిజంగా అభివృద్ధి చెందాలంటే, పరిశ్రమలు రావాలంటే భూసేకరణ చట్టం ఏమైతే చెప్తా ఉందో చట్టాన్ని ప్రకారం మీరు అమలు చేయండి, అప్పుడు అక్కడ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాం. మన జిల్లాలోనే పెద్ద ఎత్తున రెండు లక్షల పదిహేడు వేల ఎకరాలు ఇతర ప్రాంతాల్లో రాయదుర్గం, కళ్యాణదుర్గం, కదిరి ఇట్లాంటి ప్రాంతాల్లో పెద్ద ఎత్తున భూములు తీసుకుంటా ఉన్నారు. భవిష్యత్తులో ఎక్కడైతే భూములు తీసుకుంటున్నారో భూసేకరణ చేసే ప్రతి చోట కూడా వ్యవసాయ కార్మిక సంఘాలుగా ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఆ యొక్క రైతులు కూలీలకు న్యాయం చేరుకు మేము పోరాడతాం. లేని పక్షంలో అవసరం అనుకుంటే కోర్టు కూడా వీడుస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం. నా పేరు ఎం కృష్ణమూర్తి, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి.
వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఈ యొక్క రాష్ట్ర సదస్సు నిర్వహించడం జరిగింది. రెండు వేల పదమూడు భూఆంశ చట్టం ప్రకారంగా మెరుగైన నష్టపరిహారము రైతులకు, అదేవిధంగా రైతు భూమి మీద ఆధారపడి ఉన్నటువంటి కార్మికులకు మరి మెరుగైన ప్యాకేజీ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు ఇక్కడ సదస్సు పెట్టాము. ఇంతకుముందే గని అని చెప్పేసి నంద్యాల జిల్లాలో తీసుకున్నారు. అక్కడ రైతులకు భూములకు సరైన పరిహారం ఇవ్వకుంటే వ్యవసాయ కార్మిక సంఘం రైతు సంఘంగా పోరాటం చేసి అక్కడ మెరుగైన ప్యాకేజీ తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఆ గ్రామంలో మరి ఎవరైతే చెట్టు భూమి లేని వాళ్ళకు కూడా వాళ్ళందరికీ కూడా మరి వారికి కూడా నష్టపరిహారం ఇవ్వాలి ఐదు లక్షలు అని చెప్పేసి are and F package రెండు వేల పదమూడు చట్టంలో ఉంది. అది ఇవ్వడం లేదా ఇవ్వాలని చెప్పేసి అక్కడ పోరాటం చేస్తే ఇప్పుడు అది ఫైల్ మూవ్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ గుత్తి ప్రాంతంలో కూడా మరి రెండు వేల ఎకరాలు మరి కోల్పోయిన రైతులకి మళ్ళీ రెండు వేల పదమూడు ప్రకారంగానే చట్టం ఏం చెప్తుందంటే గవర్నమెంట్ వాళ్ళకైతే ఆ భూమి తీసుకుంటే ఎనభై శాతము మరి రైతులు ఆమోదించాలి అని చెప్పి చట్టం చెప్తా ఉంది. అదే ప్రైవేటు వాళ్ళకైతే తొంభై శాతం ఆమోదించాలని చెప్పేసి చట్టం చెప్తుంది రైతుల నుండి. అట్లా కాకుండా మరి ఆ చట్టాన్ని తుంగలో దొక్కి ఈరోజు మరి అన్యాయంగా మరి ఎంతో కొంత మధ్యవర్తి దళారుల అధికారుల మధ్య మరి వ్యత్యాసాలు చూపుతూ రైతులను భయపిస్తూ మరి ఆ విధంగా చేస్తున్నారు. అట్లా చేయకుండా రెండు వేల పదమూడు ప్రకారం చట్టం ఎట్లుందో అదేవిధంగా అమలు చేసి రైతులని, రైతు కూలీలని, వృత్తిదారులు మరి ఆ ఊర్లో ఉన్నటువంటి చాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి ఇట్లాంటి వాళ్ళు వీళ్ళందరికీ దళిత ఎస్సీ ఎస్టీలకు కూడా మరి భూమి లేని వాళ్ళకు కూడా మరి ప్రతి ఇంటికి ఐదు లక్షలు ఇవ్వాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అట్లాంటి భూసేకరణ ఎక్కడ జరుగుతుందో ముందు రైతులకి, కూలీలకు, వృత్తిదారులకు ఇచ్చినాకనే మరి అట్లాంటి న్యాయం చేసేంత వరకు వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం పోరాడుతుంది. మరి మీరు బలవంతంగా సేకరణ చేస్తే ఆ భూమి కూడా మరి ఆపుదల చేస్తామని చెప్పేసి మరి ముఖ్యమంత్రిగా ఈరోజు ఈ సదస్సు ఉద్దేశంగా మేము తెలియజేస్తా ఉన్నాం. నా పేరు ఎం నరసింహనాయక్, వ్యవసాయ కార్మిక సంఘం నంద్యాల జిల్లా సెక్రటరీ.
రాష్ట్ర రాష్ట్ర చర్చా వేదిక సందర్భంగా ఇక్కడ గుత్తిలో నిర్వహించడం జరిగింది. మరి ఈరోజు సోలార్ల భూములు రెండు వేల ఎకరాలు రెండు వేల ఎకరాలు మన ఆదాని కంపెనీకి గవర్నమెంట్ కట్టబెట్టడం జరిగింది. కాబట్టి అక్కడ మేము సర్వే కూడా చేయడం జరిగింది. వ్యవసాయ కార్మిక సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో అక్కడ సర్వే కూడా చేశాము. కొంతమంది రైతులు ఓపెన్గా చెప్తున్నారు, మేము ఫస్ట్ ఇవ్వలేదు, అక్కడైతే మేము భూమి ఇవ్వలేదు, ఒక మధ్య దళారి వల్ల, దళారి ఒక వన్ టు వన్ అంటూ ఒకరిని వెనుక ఒకరు, అంటే ఒకరికి తెలియకుండా ఒకరికి భూములు తీసుకొని వాళ్ళ ఒకరితో ఒప్పి ఒప్పించి వాళ్ళకి భూములు ఇస్తే పదివేల రూపాయలు అంట దళారికి. మరి ఆ ఆ వ్యవస్థని ఈ గవర్నమెంట్ ఎలా ప్రోత్సహిస్తుందో మనకు మనం కూడా తెలియజేయాలి. అదేవిధంగా ఎవరైతే ఇప్పుడు సోలార్ భూములు తీసుకున్న కంపెనీలు, చేతి వృత్తిదారులకు కూడా ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు కూడా అవకాశం, పని ఉద్యోగ అవకాశం కల్పించాలి. అదేవిధంగా భూముల్ని నమ్ముకొని కూలీ వ్యవసాయ కూలీలు ఉన్నారు అక్కడ. మరి కూలీలంతా కూడా ఈ పొద్దు ఎక్కడికి వెళ్ళి వాళ్ళు కూలీ పనులు చేసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఒక రైతు కూడా మేము సర్వేలో చెప్పడం ఏమంటే, మేము ఆత్మహత్య చేసుకోవడం ఒకటే ప్రత్యామ్నాయంగా కనిపిస్తుంది, ఇంకా కొన్ని రోజులు ఒక మూడు నాలుగు మూడు నెలలు పోతే ఊరి ఊరే ఖాళీ అవుతుంది అని చెప్పి వాళ్ళ ఆవేదన వ్యక్తం చేశారు. మరి అలాంటి అప్పుడు కూడా గవర్నమెంట్ అక్కడ ఎమ్మెల్యే గారు కానీ, అదేవిధంగా గవర్నమెంట్ యావత్తు అక్కడ మీటింగ్ పెట్టి రైతులు స్వచ్ఛందంగా ఇస్తున్నారని చెప్తున్నారు. మరి ఏ రకంగా స్వచ్ఛంద ఇచ్చిన స్వచ్ఛందంగా ఇస్తున్నారని చెప్తున్నాం. స్వచ్ఛందంగా ఇవ్వడం కాదు, మధ్యలో దళారుల ద్వారా ఒకరి ఒకరితో ఒకరు కన్విన్స్ చేసి వాళ్ళని ఇచ్చి లాస్ట్కి ఎట్టకేలకి అక్కడ ఉన్న ఊర్లన్నీ ఏవైతే ఐదు ఊర్లు ఇచ్చారో ఆ ఊర్లన్నీ ఖాళీ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి గవర్నమెంట్ ఇప్పటికైనా ఆలోచించి అక్కడ ఉన్న వాళ్ళకి ఏవైతే ప్రత్యామ్నాయ ఉపాధి కల్పించి వాళ్ళకి న్యాయం చేయాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో పోరాటాలకి వ్యవసాయ కార్మిక సంఘానికి పూర్తి మద్దతు ఇచ్చి సపోర్ట్ చేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేస్తాను.
జిల్లాలో పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం కార్పొరేట్లకు భూములు కట్టబెట్టడానికి పూనుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఏదైతే ప్రభుత్వం చెప్తున్నటువంటి సోలార్ విద్యుత్ సోలార్ పేరుతో విద్యుత్ ఉత్పత్తి చేసి ప్రజలకు ఉచితంగా ఇస్తాం, లేకపోతే నాణ్యమైన కరెంట్ ఇస్తామని చెప్తున్న మాటలు అవాస్తవం. ఇది కార్పొరేట్లకు ఉపయోగ పద్ధతుల్లో ఉన్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మొత్తంగా రాష్ట్రంలో ఉత్పత్తి అవుతున్నటువంటి కరెంట్లో చూస్తే ఎనభై తొమ్మిది శాతం ఒక రాయలసీమలో ఉత్పత్తి అవుతున్న పరిస్థితి. దీంట్లో ప్రధానంగా అనంతపురం జిల్లాలోనే నలభై తొమ్మిది శాతం ఉత్పత్తి ఇక్కడే జరుగుతుందంటే ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి భూములకు సంబంధించినటువంటి కార్పొరేట్లు కట్టబెట్టడానికి ప్రభుత్వం పూనుకున్నదో మనకు అర్థమవుతుంది. కానీ ప్రభుత్వం సంబంధించి విభజన చట్టంలో కానీ చంద్రబాబు నాయుడు చెప్తున్నట్టు హార్టికల్చర్ అప్పు చేస్తామని చెప్పి చెప్పినటువంటి మాటలు మర్చిపోయి ఈరోజు సోలార్ అప్పు చేసేటువంటి పరిస్థితిలో రైతుల భూములు కార్పొరేట్లకు కట్టబెడుతున్న పరిస్థితి. కానీ ఈ జిల్లాలో ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎనభై ఆరు మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారంటే ప్రభుత్వం ఒక పక్క పాలకులకు సంబంధించినటువంటి వ్యవసాయానికి ప్రోత్సాహాలు ఇవ్వకోకుండా, వ్యవసాయానికి గిట్టుబాటు కాకుండా చేసి ఈ రైతులే స్వచ్ఛందంగా కార్పొరేట్ల భూములు ఇచ్చే పద్ధతిలో ఒక పక్క కార్పొరేట్గా అనుకూలంగా ఉన్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు పరిస్థితి. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వ్యవసాయ రంగానికి ఇచ్చినటువంటి గిట్టుబాటు ధరలకు సంబంధించి ఏదైతే రైతాంగం కోరుతున్నటువంటి రుణమాఫీ చట్టం కానీ, ప్రధానంగా రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం ఎక్కడ కూడా అమలు చేయకోకుండా భూసేకరణ చేస్తున్న పరిస్థితి. దీనికి రాబోయేటువంటి కాలంలో రైతు సంఘం, వ్యవసాయ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఈ జిల్లాలో పెద్ద ఎత్తున ఉద్యమించడానికి సదస్సు నిర్వహిస్తున్నాయి. ఇప్పటికే వేలాది మంది రైతులు తిరగబడుతున్న పరిస్థితి. పెద్ద ఎత్తున సత్యసాయి జిల్లాలో కానీ, డీరేలు కానీ, కళ్యాణదుర్గం ప్రాంతంలో రైతులు వ్యతిరేకిస్తున్న పరిస్థితి. కావున ఇప్పటికైనా పాలకులకు సంబంధించి చంద్రబాబు నాయుడు ఆలోచించి ఈ భూసి బలవంత భూసేకరణ ఆపాలా విధంగా చట్టం లేకు చట్టం అమలు చేయకోకుండా తీసుకోవడం వల్ల రైతులకు కూలీలకు నష్టం జరుగుతుంది. ఇక్కడ అనంతపురం జిల్లాని ఖాళీ చేయించడానికి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం పూనుకున్నది. ఇప్పటికైనా ఆలోచించాలని చెప్పేసి కోరుతాం. లేకపోతే రాబోయేటువంటి కాలంలో రైతులు కూలీలు కలిసి ఆందోళన సిద్ధమవుతామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.